ఏడవ పాశురము. ఇందులో కృష్ణానుభవములో ప్రావీణ్యం ఉన్న ఒక గోపికను ఆండాళమ్మ మేల్కొలుపుతుంది. అయితే ఈ గోపిక ఆండాళ్ళు మరియు ఆమె స్నేహితులు మధురమైన స్వరాన్ని వినడానికి తన ఇంటి లోపలే ఉంది.
కీసు కీసెన్నుంగుం ఆనై చాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేటిలయ్యో పేయ్ పెణ్ణే కాసుం పిరప్పుం కలగలప్పక్కై పేర్తు వాసనరుం కుழలాయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుత్త తైరరవం కేట్టిలయ్యో నాయగ పెణ్పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரவு ஏலோர் எம்பாவாய்.
దీని భావమేమనగా, భరద్వాజ పక్షులు పగల విడిపోదుము కదా అని తెల్లవారుజామున కలుసుకుని అన్ని వైపులా ఏవేవో మాట్లాడుకొనుచున్నవి. ఆ మాటలలోని ధ్వనినైనను నీవు వినలేదా? ఓ పిచ్చిదానా, పువ్వులతో అలంకరించిన కేశబంధములు వీటుటచే సుగంధము వెదజల్లుచున్న జుట్టుముడులు గల గోపికలు కవ్వముతో పెరుగును చిలుకుతుండగా వారి చేతుల కంకణ ధ్వనులు, వారి మెడలో ఆభరణాల ధ్వనులతో ఆ శబ్దము విజృంభించి ఆకాశమునంటుచున్నది. ఆ ధ్వనిని వినలేదా? ఓ నాయకులారా, సర్వపదార్థములలో వాత్సల్యముతో వ్యాపించియుండి మనకు కనపడవలెనని మూర్తీభవించిన కృష్ణుడుగా అవతరించి విరోధులను నశింపచేసిన ప్రభువును కీర్తించుచుండగా విననట్టు నీవు పరుండియుంటివా? నీ తేజస్సు మాకు కనబడుచున్నది. దాని నడ్డగింపక మేము దర్శించి అనుభవించినట్లు తలుపు తెరువవలయును. ఓం శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.